జై శ్రీరామ్. పాకిస్తాన్ పరిస్థితి ఎట్లా ఉందో మీకు తెలుసు. ఒక దిక్కు నీళ్లు లేకుండా, వాళ్ళు తినకుండా తాగకుండా ముడ్డి కడుక్కోకుండా నీళ్ళు లేవు. దాని గురించే మన ట్రంప్ గారు ఒకసారి చెప్తా ఉన్నాడు చూడండి. పాకిస్తాను కాలబేరానికి వస్తలేదు, ఇంకా రక్తం చూస్తా అంటాడు ఒకసారి. వానికి తినటానికి తిండి లేదు, తాగటానికి నీళ్ళు లేదు, వాళ్ళ గవర్నమెంట్ గట్లా చేస్తాడు చూడండి. అసలు ఏం జరిగినా కూడా అసలు భారతదేశానికి ఏమి కాదు, భారతదేశంలో వాళ్ళకి ఏం కాదు. వాళ్ళు అసలు అన్నమో రామచంద్ర అని అడక తిరుగుతా పోయి తడి చేస్తాడు మోడీ గారు. ఇప్పుడు వాడు కూడా బయట బయట కుత వస్తాడు మక్కా పోయి ఒకడు వీడు ఇక్కడ నేను పాకిస్తాన్ నా లవ్ నా దగ్గర మిత్రుడు అంటాడు ఒకడు. ఇవన్నీ ఒకసారి మీకు వినిపిస్తా చూడండి. ఆ ట్రంప్ గారు ఏం చేస్తుండో చూడండి. జోకు చేస్తా ఉన్నాడు. నీళ్ళ నీళ్ళ లేకుండా వస్తా ఉన్నారు. ఇటు టమాటాలకు ఐదు ఐదు ఎనిమిది వందల కిలోల టమాటా, ఎనిమిది వందల కిలోల చికెను, గుడ్డుకు ఒక్కదానికి వంద రూపాయలు. వాళ్ళ బతుకులు ఆఖరికి తిండి లేక మట్టి తిని బతికి చచ్చిపోతారు. అదేందో చూడు, ఇప్పుడు మీకు చూపెడతా, అది కూడా మీరు అది కూడా చూడండి. మన ఆయన చేసింది మా మీకు చూపెడతా చూడండి.
Ah, ah, I need water. Help me. I need water. Help. That's what it.